ఇలాగ ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది, ఇలా మాట్లాడాల్సి వస్తుంది, ఇలాంటి సిచ్యువేషన్ నా ఫ్యామిలీకి వస్తుందని ఎప్పుడు ఊహించలేదు. See, to all the media, to all the respected media people also, ఒక 3 తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు మీకు. ప్రాబబ్లీ మీరందరూ థర్డ్ జనరేషన్. ఆయన మీడియాని ఎంత రెస్పెక్ట్ చేస్తారు, మీడియా యాజమాన్యంతో ఎలాగా రిలేషన్షిప్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఇళ్లల్లోనూ ఇష్యూస్ ఉంటాయి. ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని ఇంట్లో పెద్దలందరూ కోరుకుంటారు. ఎవరో ఒకరు తగ్గుతారు, ఎవరో ఒకరు they will see the sense అనేది we all hope. But ఈరోజు ఈ సిచ్యువేషన్ it's మాట్లాడడానికి కూడా I don't know, it's very emotional for me. ఇంకెక్కువ మాట్లాడితే I break down. It's very very painful for all of us. మా నాన్న ఏమైనా తప్పు చేసుంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు, మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం. ప్రతి ఒక్కరికి అది తెలుసు. ఇండస్ట్రీలో ఉన్నామని మా కుటుంబం, ఫిలిం ఇండస్ట్రీ మా కుటుంబం, మా ఇండస్ట్రీ వాళ్ళకు వాళ్ళందరికీ తెలుసు. మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం. ఈరోజు one thing which I would like to request and pray to the media is that మీకు ఫాదర్స్ ఉన్నారు, మీకు బ్రదర్స్ ఉన్నారు. No family is perfect. పెద్దలు అంటారు ఫ్యామిలీస్ are complicated అని. నేను అనుకున్న ఉమ్మడి కుటుంబంగా ఉంది, మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మేము కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం. But it's unfortunate today. My hope still, there are thing, there is light at the end of the tunnel అని నేను హోప్ చేస్తున్నాను. But one thing which I want pray for the media is that మీ ఇళ్లలోగా పక్క ఇళ్ళల్లో అందరి ఇళ్లల్లోనూ ఇష్యూస్ ఉంటాయి, లేకుండా ఉండవు. But do not sensationalize it. ఇది my sincere request. Yes, fortunately or unfortunately, మేమందరం పాపులర్ ఫిగర్స్. దానికి మీరు ప్రజలకు తీసుకెళ్ళేది కరెక్ట్, కానీ మరీ ఇంత కొంతమంది వరకు they have crossed all limits. Remember, మా అమ్మకి ఈరోజు ఒళ్ళు బాగాలేకుండా she is admitted in the hospital.
ఇంటికి పెద్ద కొడుకుగా I'm concerned, I'm worried. నాన్నగారికి నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి. నేను Kannappa cinema post production work Los ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని. అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను.